బుల్లితెరపై నాటకీయతకు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఓంకార్ అనే చెప్పొచ్చు. ఆట అంటూ డ్యాన్స్ షోలలో సైతం నాటకీయతను ఆటాడించేసిన ఓంకార్ ismartjodi అంటూ వరుస సీజన్లు చేసుకుంటూ పోతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అలా ముగిసిందో లేదో ismartjodi season three అని చెప్పేసి వచ్చేశారు. ఇక స్టార్ మా ఛానల్లోని శని ఆదివారాల్లో రాత్రి తొమ్మిది గంటలకు ప్రసారం అవుతున్న ismartjodiకి సంబంధించి ఈ వారం వెడ్డింగ్ కాన్సెప్ట్తో ప్రోమో వదిలారు. ఇక ఇక్కడ కూడా బిగ్ బాస్ వాళ్ళనే ఇస్మార్ట్ జోడీలుగా తీసుకొని వచ్చారు మన ఓంకార్ అన్నయ్య. శ్రీరస్తు శుభమస్తు అంటూ వాళ్ళకి మళ్ళీ పెళ్లి జరిపిస్తున్నారు. అమర్దీప్, ఆదిరెడ్డి, అభయ్ నవీన్, అలీ రెజాలు భార్యలతో కలిసి జంటలుగా వచ్చారు. ఇక Bigg Boss season four contestant Sujatha తన భర్త రాకింగ్ రాకేష్తో వచ్చింది. ఇక సీజన్ ఎయిట్ కంటెస్టెంట్గా చివర్లో అవకాశాన్ని చేజార్చుకున్న my village Anil కూడా తన భార్యతో కలిసి జంటగా వచ్చారు. ఇక సీజన్ ఎయిట్ సంచలనం soniya ఆకుల తన భర్త Yashతో కలిసి ఇస్మార్ట్ జోడీగా మెరిసింది. గత వారం వీళ్ళ పెళ్లి కాగా హనీమూన్ కాకుండా ఇస్మార్ట్ జోడీలో మెరిశారు ఈ కొత్త జంట. అయితే ఈ పెళ్లి బట్టల్లో Yash కన్నీళ్లు పెట్టుకున్నారు తన చెల్లి గురించి చెప్తూ. తన చెల్లి లాస్ట్ ఇయరే తను పోగొట్టుకున్నారని చెప్పేసి చాలా బాధపడిపోతారు. ఇక ఓంకార్ కూడా ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక దాంతో soniya వెంటనే, శ్వేతమ్మ నీ అంత కాకపోయినా నా వరకు ఎంత వీలైతే అంత మీ అన్నయ్యని బాగా చూసుకుంటాను అంటూ తను కూడా ఎమోషనల్ అవుతూ మాట ఇస్తుంది. ఇక చివర్లో అయితే అద్దిరిపోయే ఫినిషింగ్ టచ్చే ఇచ్చారు అమర్దీప్, తేజస్వినీలు. వీళ్ళ మధ్య ఓంకార్ ఫిట్టింగ్ పెట్టాడనే చెప్పాలి. మీరిద్దరూ భార్యాభర్తలుగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఒక చైర్ వదిలేసి కూర్చోండి అని చెప్పేసి అనగానే ఇక అమర్ అలాగే తేజు ఇద్దరు కూడా చెరొక చైర్ వదిలేసి పక్కకు వెళ్ళి కూర్చుంటారు. ఇక మధ్యలో అయితే రెండు చైర్లు గ్యాప్ అయితే వస్తుంది. ఇక మన ఎడిటర్ మామ అయితే వాళ్ళిద్దరూ ఇక హ్యాపీగా లేరు అన్నట్లుగానే చూపించారు. అసలు ఎపిసోడ్లో అంత సీన్ ఏమీ ఉండదంటున్నారు అమర్దీప్, తేజు ఫ్యాన్స్. కామెంట్లు కూడా తేజు అమర్ పైనే ఎక్కువగా ఉన్నాయి. ఇస్మార్ట్ జోడీలో ఎంతమంది ఉన్నా అమర్ తేజుల జోడికే ఎమా క్రేజ్ అన్నట్లుగా కామెంట్ల మోత మోగిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.